ఎండలో వచ్చారంటూ కవ్వంతో చిలికి చల్లని మజ్జిగ అందించారు ఆత్మీయంగా వెంకట్రావు గారు. నేను ఇప్పటివరకు వెళ్ళిన ఆహారశాలల్లో ఎక్కడా కవ్వం కనపడలేదు. కనుమరుగవుతున్న కవ్వం ఇక్కడ ఉండడం శుభపరిణామం. తమ గురువుగారు సుబ్బారావు గారు నేర్పిన వంట విధానం ఇప్పటికీ పాటిస్తున్నామని, నూరేందుకు రోటిని, వండేందుకు ఊకపొయ్యిని వినియోగిస్తున్నామన్నారు. ఈ భోజనశాలలో లభించే పలావ్ గురించి విశేషంగా చెప్పాలి. మసాలా ప్రభావం అసలు లేకుండా సహజ రుచితో అమోఘంగా ఉంటుంది. సాదాగానైనా తినొచ్చు. కమ్మదనం దండిగా లభిస్తుంది. తరువాత ఏ ఇబ్బంది లేకుండా సజావుగా అరుగుతుంది. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లా singarayakonda లో ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి వెంకట్రావు గారి ఆహారశాలకు ఈవేళ రావడం జరిగింది. ఇక్కడ పలావ్ చాలా చాలా బాగుంటుందని చాలామంది తెలిపారు. మనతో పాటు వెంకట్రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఆహారశాల గురించి తెలుసుకుందాం. నమస్కారం, బాగున్నారా?
బాగున్నాం సార్.
అడగ్గానే అనుమతించారు మీరు, అందుకు చాలా సంతోషం. స్వస్థలం ఎక్కడ మీది?
మేము ఉండేది లింగసముద్రం సార్.
లింగ సముద్రమా? అంటే ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారా?
ఇక్కడికి చిన్నప్పుడే వచ్చాం.
ఆహా, మీ చిన్నప్పుడే వచ్చారు.
పది పది సంవత్సరాలప్పుడు వచ్చాం.
ఆహా, అంటే మీ నాన్నగారు, అమ్మగారు కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చారు.
ఆహా, నేనే వచ్చాం.
అవునా?
కుటుంబంలో అక్కడే ఉంది, నేనే ఇక్కడే ఉన్నా.
ఆహా, మీరు వచ్చి ఇక్కడ?
నేను ఇక్కడ వచ్చి ఇక్కడే ఒక ఇల్లు అని తయారు చేసుకుని చిన్నప్పటి నుంచి పని చేస్తా వాటలు పెట్టుకున్నా.
ఆహా,
వాటలు పెట్టి కూడా నలభై సంవత్సరాలు దాదాపు అయింది.
మీరే ప్రారంభకులు.
ఓనర్గా ఓనర్గా పెట్టి నలభై సంవత్సరాల దాకా అవుతుంది.
నలభై ఐదేళ్ళు అవుతుందా?
నలభై.
నలభై సంవత్సరాలు మీరే ప్రారంభకులు. అంటే ప్రారంభించింది మీరే, మీ పెద్దలు కాదు. నేను ఇంకా మీ పెద్దలు ఎవరన్నా ఉన్నారేమో ఉందనుకుంటున్నాను.
నేను చిన్నప్పుడు వచ్చేసి వాటర్లో పని చేస్తున్నాను. అక్కడి నుంచి ఆ వాటర్లు తీసుకొని వాళ్ళ దగ్గరే వాటర్లు తీసుకొని ఇంకా అప్పటి నుంచి మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను.
ఓ, సాధారణ విషయం కాదు, చాలా స్ఫూర్తివంతం మీరు. మీరంతటే మీరు ఒక ఉపాధి కోసం చిన్నప్పుడే, అంటే కుటుంబ పరిస్థితుల రీత్యా వచ్చేసారు. తర్వాత ఆహారశాల హోటల్లో పనిచేసి మరలా ఆ హోటల్ని మీరు తీసుకొని నడుపుతున్నారు. అసలు సాధారణ విషయం కాదు. ఎన్నో కష్టాలను చూసి ఉంటారు మీరు. ఎలా అధిగమించారు?
బాగా కష్టపడ్డాం సార్.
ఆ.
ఇక్కడే నా సంపాదనతోనే పెళ్ళి కూడా చేసుకున్నాను.
అవునా? మీ కష్టార్జితంతోనే.
అన్నీ పిల్లకాయలని అన్నీ లైన్ చేసుకున్నాను.
అవునా? మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు మగ పిల్లకాయలు.
వాళ్ళని మంచిగా తీర్చిదిద్దారు ఉన్నతంగా.
ఒక అబ్బాయి ప్రైవేట్గా బ్యాంక్కి ఉద్యోగం చేస్తున్నాడు, ఇంకొక అబ్బాయి ఇక్కడే ఉన్నాడు వాటిలో.
ఓహో.
ఓనర్ ఏంటంటే సుబ్బారావు అని, సుబ్బారావు ఓనరు, ఆయన బాగా పేరు.
సుబ్బారావు గారా?
ఇది కూడా సుబ్బారావు హోటల్ అంటారు. అది పాత.
ఓహో, సుబ్బారావు గారు గతంలో ఈ ఆహారశాలను ప్రారంభించారు. వారి దగ్గర మీరు పనిచేస్తున్నారు. మీ గురువు గారి దగ్గర నుంచి మీరు తీసుకున్నారు. మీ పలావ్ ప్రసిద్ధట, అలానే తలకాయ కూర కూడా. ఎందుకంత ప్రసిద్ధి ఏంటి ఆ పేరు మీరు రావడం కారణం?
మామూలుగా ఏంటంటే పాత మామూలుగా పాత మోడల్గా ఇదివరకు దమ్ వేసి చేస్తుంటాం.
ఓ, పలావ్లో దమ్మేస్తారా?
దమ్ వేసి దమ్ ముక్కలతో చేస్తాం. అది ఎప్పుడో నలభై యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అదే పక్కీలో సుబ్బారావు హోటల్ అని అట్లే వస్తుంది అంతే.
మీరు ఇప్పటికి కూడా మీ గురువు గారిని మర్చిపోలేదు. మీరు
గోంగూర చట్నీ కానీ అన్నీ బాగుంటాయి.
గోంగూర పచ్చడి బాగుంటుందా?
గోంగూర పచ్చడి బాగుంటుంది
మీరు ఎవరి దగ్గర, మీ గురువు సుబ్బారావు గారి దగ్గర నేర్చుకున్నారా?
ఆయన దగ్గరే ఉంది.
ఏమేమి ఉంటాయి రోజు మన దగ్గర?
అన్నీ రొయ్య ఉంటుంది. రొయ్య అంటే ఇప్పుడు పెట్టడం లేదు పెద్దగా, అప్పుడప్పుడు ఉంటుంది రొయ్య. తలకాయ కూర, చికెను, చేప, పలావు, భోజనాలు అన్నీ ఉంటాయి.
శాకాహార భోజనం కూడా ఉంటుంది.
అన్నీ ఉంటాయి.
పలావ్ ఎంత ధర? ఎంత?
నూట ఇరవై
నూట ఇరవై. అంటే దమ్మ
దమ్ము. ఏ పుస్తకాలని అది అరవై రూపాయల పుస్తకం.
పుష్ప కూడా ఉంటుంది. తలకాయ కూర సాయంత్రం మా సాయంత్రం పూట వేళ మాత్రమే ఉంటుందట.
సాయంత్రం అంటే ఇదివరకు రోజుల్లో ఎక్కువగా ఉండేది, తక్కువ తక్కువగా వచ్చేవి తలకాయలు. ఇప్పుడు బాగా విపరీతంగా రేట్లు పెరిగాయి. అందువల్ల కొంచెం టైట్ అయ్యి కొంచెం తగ్గించాం. నైట్ ఉంటాయి కొంచెం ఎక్కువ వస్తే మామూలుగా ఉదయం వేస్తాము. నైటే నైట్ వరకే ఎక్కువ, రాత్రిపూట మాత్రం ఎక్కువ ఉంటుంది.
రాత్రిపూట మాత్రమే ఉంటుంది తలకాయ కూర.
ఉదయం పూట ఎప్పుడో చెప్పలేం అది.
పలావ్ సాయంత్రం ఉంటుందా? రాత్రి ఉంటుంది.
పలావ్ సాయంత్రం కూడా నైట్ కూడా ఉంటుంది పలావ్.
రొయ్యల కూర, చేపల కూర ఇవి వీటి ధరలు ఎలా ఉంటాయి? ఎంత లోపు ఉంటాయి?
అవి ప్లేట్ వచ్చి రెండు వందల యాభై వేస్తాం రొయ్యి. చేప వచ్చి ఒక పీసు యాభై అట్లా.
యాభై రూపాయలు. శాకాహార భోజనం ధర ఎంత?
అది ఎనభై రూపాయలు
ఎన్ని కూరలు ఉంటాయి?
ఉంటాయి. నాలుగైదు కూరలు ఉంటాయి సార్. చట్నీ, పప్పు, తా ఇగురు కూర, మామూలుగా ఇంకొక పచ్చిమిరపకాయ చట్నీ అని, గోంగూర చట్నీ అని, ఇవి పెరుగు, సాంబారు, రసం.
ఓహో. మీరు తయారీ విధానం నేను చూడడం జరిగింది. ఇప్పటికి కూడా కవ్వం ఉంటుంది కదా పెద్దది, ఎందుకు అలానే కొనసాగిస్తారు?
ఇది పాత మోడల్ అన్నమాట.
మీకు ఇష్టమా?
అది మొద ఇది అది వరకు మా సుబ్బారావు హోటల్ కాడి నుంచి, మా ఓనర్ కాడి నుంచి అదే మొదలు పెట్టాము. అప్పటి నుంచి నేను కూడా వదిలిపెట్టకుండా అట్లే చేస్తున్నా.
అలానే మీరు ఆ మసాలాలు కూడా రోల్లో
అంతా పాత మోడలే సార్. అది మా ఓనర్ ఎలా చేశాడో అదే మాదిరిగా ఇప్పటి వరకు చేశాను. ఇంక తర్వాత ఎట్లా ఉంటుందో చెప్పలే.
అసలు చిరునామా ఎక్కడ? singarayakonda లో ఎక్కడుంది మన హోటల్?
ఇక్కడ singarayakonda హోటల్ అంటే ఇదే కదా మనం డిపో డిపో ఎదురు
చిరునామా బస్ స్టాండ్ ఎదురు.
అదే.
ధన్యవాదాలండి.
నమస్తే సార్.
నేను కూడా వెంకట్రావు గారి పలావ్ని రుచి వస్తాను, ఆ ఆహారం తీరుతెన్నులు మీకు వివరిస్తాను. బాగా ఆకలి రీత్యా అలానే మంచి మసాలా అమోఘమైన ఆ పరిమళభరితమైనటువంటి సువాసన రీత్యా ఆకలి పెరిగిపోయిందండి. కావున ముందుగా మీ ముందుకు రావడం కంటే మునుపుగా తినేసి వచ్చేసాను. నాతో పాటు ఉన్నాడు తమ్ముడు రామకృష్ణ. రామకృష్ణ, కందుకూరు మీది. నేను ఇందాక అడిగా ఇంతకు మునుపు తెలుసా అని, తెలీదన్నా అన్నావు. అసలు తెలుసుకోలేదు ఎప్పుడు ఇంతకు మునుపు?
అవును, నాకు తెలియదు అన్న నిజంగా. వచ్చా కానీ ఇంత ముందర ఇక్కడ భారత్ అని రెస్టారెంట్ ఉండే, అక్కడ తిన్నాం.
ఓహో.
కానీ ఈ హోటల్ నేను కనుక్కోవడానికి కొంచెం నాకు అంత ఇదైతే నాకు తెలియదు ఇక్కడ నిజం చెప్పాలంటే. బట్ ఇక్కడికి వచ్చినాక బిర్యానీ తింటే మన ఇంట్లో అదే పలావ్ తినాలంటే మన ఇంట్లో తరహా కంటే ఇంకా చాలా బాగుందన్న.
పలావ్ పలావ్
ఇక్కడ భోజనం తిన్నట్టే ఉంది, బట్ ఫీలింగ్ అనేది it's very different. మన పాతకాలంలో మనం పలావులు ఎలా తింటామో అంత బాగుందన్న, అంతకంటే బాగుంది, చాలా చాలా బాగుంది.
సరే, అదే సందర్భంలో మీరు చూడొచ్చు ఆహార నాణ్యత, మంచి నాణ్యమైన బియ్యాన్ని వినియోగించారు.
సూపర్ బియ్యం
అసలు చూడండి, ఆకర్షణీయం కోసం ఏ రంగులు వినియోగించలేదు, సహజ ఆ వర్ణమే ఎంతో ఆకర్షణీయంగా ఉంది.
అసలు
నాకు సుబ్రహ్మణ్యం అన్నని అన్న తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ రంగు గురించి చెప్పాడు, తెల్లగా భలే ఉంటుందన్న అని.
అసలు ఎక్సలెంట్ అన్న, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్న నిజంగా. నా బెస్ట్ బిర్యానీ తిన్నాను నా జీవితంలో పలావ్.
పలావ్. తమ్ముడు ఎందుకు ఆహారం గురించి ఇంత చెప్పాలంటే గొప్పగా చెబుతున్నాడంటే, తింటున్నప్పుడు అసలు మసాలా అనుభూతి అనేది ఎక్కడో ఒక మంచి వాసన రుచిని కల్పిస్తుంది తప్పితే మసాలా అన్నది ప్రభావితంగా మంట పుట్టించే విధంగా ఘాటుగా అయితే అసలు ఏ కోసైనా కూడా లేదు.
దానికి కొదవే లేదన్న అసలు, కమ్మదనానికి కొదవే లేదు అసలు, అంత బాగుంది
కమ్మదనానికి అంత కమ్మగా ఉంది. నెయ్యినైతే వినియోగించలేదు, అయినా కూడా కమ్మగా ఉంది.
అసలు. అసలు మనకి న్యాచురల్గా ఉందన్న బిర్యానీ.
ఇలా
మనం కొండ పలావు కొండ ప్రాంతాల్లో ఈ సుగంధ ద్రవ్యాలు తెచ్చి చేస్తూ ఉంటారు.
పలావ్ పలావ్ మంచి అంశాన్ని ప్రస్తావన చేశావు. అప్పటికప్పుడు వాళ్ళ సమీపంలో ఉన్నటువంటి ఆ ప్రదేశంలో సుగంధ ద్రవ్యాలు అంటే మసాలాలు తీసుకొచ్చి ఏదో ఒక కూర, శాకాహారం కానీ లేకపోతే మసాలాతో మాంసాహారం కానీ వండితే ఎలా ఉంటుంది, అంత తాజాగా ఉంది ఆహారం.
చాలా తాజాగా ఉందన్న నిజంగా. నేను అసలు ఇన్ని రోజులు నాకు singarayakonda లో చాలా మంచి అనుభవం ఉంది. మా రిలేటివ్స్, మా మామ కొడుకు అంతా ఇక్కడే ఉంటారు. నేను చాలాసార్లు చూసే కానీ ఇది నేను ఎందుకు తీసి కనుక్కోలేకపోయానా అని ఇప్పుడు కొంచెం కొంచెం ఫీలింగ్గా ఉంది.
ఎందుకంటే తమ్ముడు ఎక్కడన్నా బాగుంటే రుచి చూస్తాడనమాట.
పక్కా అన్న,
దమ్ పలావ్ తీసుకోవడం జరిగింది. ఆ ముక్కలు కూడా ఎంత మృదువుగా ఉంది చూడు, ముక్క అలా వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
తొలుతగా ఏం చేశారంటే ఉడకబెట్టారు బాగా. ఉడకబెట్టి తర్వాత దాంట్లో కలిపేసి ఆ పలావ్ బియ్యంలోకి మంచి సౌష్టమైన ముక్కలతో పలావ్ని అందించారు. గోంగూర ఎలా ఉంది?
గోంగూర మన ఇంట్లో రోట్లో చేస్తే ఎట్లా ఉందో అట్లా ఉందన్న, అంతకంటే బాగుంది.
అలానే మనకి నిమ్మకాయ ఉల్లిపాయ కూడా అందించారు. ఆ సహజ రుచి తెలియాలి మనకన్న ఉద్దేశంతో అయితే నేను పిండుకోలేదు.
ముక్కలు కూడా చూడన్న ఊరకలా ఇట్లా అంటే మొత్తం వచ్చేసింది.
గోంగూర చాలా బాగుంది.
చాలా బాగుంది. ఉమ్, అసలు ఉమ్,
పులుపు పులుపు లేకుండా, అలానే పచ్చిమిరపకాయల కారం మరింతగా లేకుండా. నేను గతంలో కూడా చెప్పాను, గోంగూరలో కానీ పులుపు పచ్చిమిరపకాయల కారం అంటే నాకు అసలు నచ్చదు.
ఉమ్,
రెండు కూడా లేవు అంతగా.
ఉమ్,
కనుక ఈ పలావుకి బాగా సరిపడింది. ఇది వేపుడు కదా,
ఉమ్. చికెన్ బేబీ.
వేపుడు కూడా నాటు రుచితో ఉంది. ఎందుకుందంటే వీళ్ళు కాల్చి వండారనమాట.
ఉమ్,
ఆ కారణంగా ఇది మామూలు కోడైనా కూడా నాటుకోడి తలపించింది కాల్చితే.
ఉమ్, ఉమ్.
అంతిమంగా అనుభూతి.
నా అనుభూతి అయితే అన్న ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ లెవెల్ అన్న. లింగ సముద్రం అంటే మన క- కందుకూరు పై ఎత్తున వస్తుంది. It's almost ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. అక్కడ మన సిరం చెట్టు కోట స్వామి అని బాగా ఫేమస్. నాకు కందుకూరు కంటే అటు కొంచెం అది పడమట అంటారు, మామూలుగా పడమర అంటారు.
అవునవును అవునవును.
ఆ ఫ్లేవర్లు భలే ఉంటాయి అన్న,
ఓహో, అక్కడ వంటకాలంటే నీకు ఇష్టం.
చాలా ఇష్టం.
మీకు విషయం తెలుసా,
ఉమ్,
వెంకట్రావు గారి స్వస్థలం కూడా మీ ఇందాక మీరు కూడా విన్నారు, లింగ సముద్రం వాళ్ళది.
ఉమ్,
చిన్నతనంలోనే కుటుంబ పరిస్థితుల రీత్యా singarayakonda కు వచ్చేసి ఒక ఆహారశాలలో పనిచేసి మంచి పేరును పొంది సుబ్బారావు గారు వారి గురువు గారు అపార శ్రేష్టత వంట విధానంలో వాళ్ళు పొందారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత రమారమి అంటే దగ్గర దగ్గరగా నలభై ఐదు సంవత్సరాల నుంచి నిర్వహణ చేస్తూ ఉన్నారు.
ఉమ్,
మంచి ఆహారమే కాదు, ఆయన వెనుక చూస్తే ఒక స్ఫూర్తివంతమైనటువంటి జీవితం ఉంది. మనతో కొంత పంచుకోవడం జరిగిందనమాట.
ఉమ్,
నిర్వహణలోనూ వాళ్ళ అన్నదమ్ములే ఉన్నారు. వంట చేసేది శ్రీరాములు గారు వాళ్ళ అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే ఇక్కడ నిర్వహణ చూస్తూ వచ్చిన వారికి వడ్డించే వ్యక్తి కూడా వాళ్ళ అన్న. ముగ్గురు అన్నదమ్ములు, మొత్తం ఐదు మంది వాళ్ళు, ముగ్గురు ఇక్కడ నిర్వహణలో ఉంటారు.
ఉమ్, ఉమ్. చాలా ఆప్యా ముందర మనం వడ్డించేదానికన్నా ఆప్యాయత అనేది చాలా ఇష్టం అన్న. మన ఆప్యాయత ఉన్న చోట కంపల్సరీగా ఫుడ్ అనేది చాలా బాగుంటుంది.
అవునవునవును, అది నిజమే. ఒక ఆహారశాల పేరు పొందడంలో ఆహారమే కాదు, వచ్చే వారి పట్ల మమేకమై ఉండే విధానంలో కూడా వాళ్ళు మంచి ప్రసిద్ధిని పొందుతారు. క్లుప్తంగా చెప్తాను, ఈ పలావ్ నాకు చాలా బాగా నచ్చింది. నాకు నచ్చినటువంటి పలావుల్లో ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్తూ ఉన్నాను. ఎందుకనంటే రుచే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుకరంగా ఆయా ముడి పదార్థాలు అనేది ఉన్నాయి. ఈ ఆహారశాల నాకు తెలిపిన సుబ్రహ్మణ్యం అన్న, అంటే మేము ముద్దుగా పిలిచే బుడ్డ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతవరకు వీక్షించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో
అన్న నాకు ఒక చిన్న థాట్ ఉందన్న.
లింగ సముద్రం దగ్గరలోనే
హ్మ్.
తాతా హోటల్ దగ్గర రాళ్ళపాడు ప్రాజెక్ట్ అని ఒకటి ఉండేది.
ఆ! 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 ఆ!
మనం లాస్ట్ టైం పోకూరులో వీడియో చేసాం కదా, నా పెళ్ళైన కొత్తలో వాళ్ళు భోజనానికి పిలిచారు.
అవునవును. ఆ!
అక్కడి నుంచి టైగర్ ప్రాన్స్ తెచ్చి మా అత్తయ్య వాళ్ళ అక్క, మా పెద్దత్త అని చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే మన పోకూరు హోటల్ వాళ్ళ అమ్మ, మా బావ వాళ్ళ అమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు కళ్ళలో నీరు తిరిగిపోయినాయి అన్న, అంత బాగా చేసిందన్న, అంత బాగా తిన్నాను.
అవునా?
ఆ ఆ రాళ్ళపాడు ప్రాజెక్టులో ఉండే చేపలకు కానీ ఆ ఆ ఫ్రాన్స్కి కానీ దాని యొక్క ప్రవ్యక్తత ఉంది.
హ్మ్.
వీళ్ళు చేసే నైపుణ్యంతో దాన్ని వేరే నెక్స్ట్ వేరే లెవెల్కి పోయింది అది.
అదే. అదే. అంటే ఒక ఆహార రుచిని మీరు మరవకుండా ఈ సందర్భాన ప్రస్తుతించారంటే అంత బాగా మిమ్మల్ని ఆహారం అనేది మెప్పించింది. ఆహ్, హ్మ్.
అదే తరహాలో ఇక్కడ కూడా బాగున్నాను.
ఒక్కసారి కోడి వేపుడు రుచి చూడండి. కొంచెం ఆ మసాలాని అలా. ఆ! ఇప్పుడు రుచి చూడు.
ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
హ్మ్. హ్మ్. ఒక్కసారి పట్టుకో. ఒక చిన్న విషయం మీతో పంచుకుంటానండి. పెద్దగా లేదు. మీరు గమనించొచ్చు ఇక్కడ ద్రవత్వంతో ఈ మసాలా ఉంది చూసారా? ఇక్కడ బాగుంది. ఇదిగో ఆ మసాలా వాస్తవానికి నెయ్యినైతే ఆయన వినియోగించలా. మరి పెరుగు రీత్యా కావాలా నెయ్యి కమ్మదనం వచ్చిందనమాట ఆ వేపుడికి.
నెయ్యి కమ్మదనం అంటే అన్న
తింటూ ఉంటే హ్మ్.
అతను స్వచ్ఛమైన బర్రెపాలు ఉపయోగించాడు. అంటే మన పల్లెటూర్ల నుంచి
పెరుగు పెరుగు ఏదో కొంచెం కలిసిందేమో అనుకుంటున్నా ఆ మసాలాలతో. హ్మ్.
అంటే న్యాచురల్ బర్రె బఫెలో మిల్క్ అన్నారు కదన్న మీరు, దానివల్ల ప్రభావితం కావచ్చు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు చేమరేసి ఇలా కాసి చేమరేసి దాంతో వచ్చిన పెరుగుదాని వల్ల దానికి ఆ కమ్మదనం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అవునవునవును. అదే. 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 కోడి వేపుడు మాత్రం ప్రత్యేకంగా ఉంది. అంటే మనం ఇతర చోట్లతో పోలిస్తే తిన్నప్పుడు.
సూపర్ అన్న.
ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను.